నీవు పరీక్షించబడుతున్నావా? భయపడమాకు. దేవుడు చెప్తున్నాడు, అత్యధికంగా నువ్వు సంతోషముగా ఉందువుగాక.
గాక.
ఈ రోజున చాలా మంది సంతోషాలకు ఎంతో మంది తలమునకలపై బ్రతుకుతూ ఉన్నారు.
ఎంతోమంది ఉన్నారు.
ఎందుకు బ్రతుకుతున్నామో, ఏం చేయాలో పరిస్థితుల్లో బ్రతుకుతున్నారు. ఈ రోజున దేవుడు నీకు మాట ఇస్తున్నాడు. ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డ, భయపడమాకు.
మాటిస్తున్నాడు. ఈ మాట వింటున్న దేవుని బిడ్డ, భయపడమాకు, రోజులు రాబోతున్నాయి.
నువ్వు సంతోషించే రోజులు రాబోతున్నాయి. పరీక్షించబడుతున్నావా? నలగొట్టబడుతున్నావా?
నలగొట్టబడుతున్నావా?
విరగొట్టబడుతున్నావా?
ఎరగొట్టబడుతున్నావా?
శ్రమల చేత చిక్కబడుతున్నావా?
శ్రమల చేత చిక్కబడుతున్నావా?
భయపడమాకు.
భయపడమాకు.
ఎన్ని శ్రమలు వచ్చినా నలగొట్టబడుతున్నా దేవుడి కొరకు యథార్థతగా ఉండు.
ఎన్ని శ్రమలు నలగొట్టబడుతున్నా దేవుడి కొరకు యథార్థతగా ఉండు.
నువ్వు సంతోషంగా ఉండే రోజులు రాబోతున్నాయి.
నువ్వు సంతోషంగా ఉండే రోజులు రాబోతున్నాయి.
నీ కుటుంబం అత్యధికంగా సంతోషించే రోజులు రాబోతున్నాయి.
నీ కుటుంబం అత్యధికంగా సంతోషించే రోజులు రాబోతున్నాయి.
అత్యున్నత సంతోషం నీ తల నిండా కుమ్మరించబోతున్నాడు.
సంతోషం నీ తల నిండా కుమ్మరించబోతున్నాడు.
నీ ఇంటి మీద దేవుడు కుమ్మరించబోతున్నాడు.
నీ ఇంటి మీద దేవుడు కుమ్మరించబోతున్నాడు.
ధైర్యంగా ఉండు. నువ్వు సంతోషాన్ని చూడబోతున్నావు, సమాధానం చూడబోతున్నావు, ఆ ఆనందాన్ని చూడబోతున్నావు.
ధైర్యంగా ఉండు. నువ్వు సంతోషాన్ని చూడబోతున్నావు, సమాధానం చూడబోతున్నావు, ఆనందాన్ని చూడబోతున్నావు.
దేవుడు నీకు తోడుగా ఉండబోతున్నాడు.
దేవుడు నీకు తోడుగా ఉండబోతున్నాడు.
దేవుని దీవించును గాక.